హాయ్ ఎవ్రీవన్, ఈరోజు నా టాపిక్ ఏంటంటే సబ్స్క్రైబ్ బటన్ని మనం వీడియో ప్లే అవుతూ ఉంటే ఎలా యాడ్ చేయాలి. సపోజ్ ఇప్పుడు నా వీడియో మీరు చూస్తున్నారు కదా, నా లెఫ్ట్ సైడ్లో కానీ రైట్ సైడ్లో కానీ subscribe button మనకి గ్రీన్ కలర్లో కానీ లేదంటే వైట్ కలర్లో కానీ వస్తుంది కదా, అది ఎలా యాడ్ చేయాలి అనేది ఈరోజు వీడియో అనమాట. సో మిస్ కాకుండా చూడండి, కంపల్సరీగా వీడియో చేస్తే ప్రతి ఒక్కరికి ఇది కావాలి, ఇది యూజ్ అవుతుంది. సో ఈజీగా మనకి ఎటువంటి కాపీరైట్స్ లేకుండా మనం దాన్ని ఎలా డౌన్లోడ్ చేసి మన దాంట్లో ఎలా అయితే అప్లోడ్ చేయాలి అనేది ఇప్పుడు నేను చూపిస్తాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మనం చాలా చాలా మంచి మంచి videos తీసుకుందాము. ఒకవేళ మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు మెసేజ్ చేయండి, నేను కంపల్సరీ మెసేజ్కి రిప్లై ఇస్తాను. ఏదైనా వీడియో తెలియట్లేదు, నాకు ఇలా చేయడం రావట్లేదు అని ఏదైనా మీకు డౌట్లు ఉన్నా సరే నాకు మెసేజ్ చేశారంటే నేను ఆ వీడియోస్ కూడా చేయడానికి ట్రై చేస్తాను అనమాట. ఇప్పుడు మనకి subscribe button అనేది కంపల్సరీగా కావాలి, ఎందుకంటే యూట్యూబ్ చేసే ప్రతి ఒక్కరికి ఇప్పుడు ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అని మనం చెప్తూ ఉంటాం కదా. చెప్తూ ఉన్నప్పుడు కాకుండా మన వీడియో ప్లే అవుతుంటే మన పక్కన కనుక మనం అది ప్లే చేసుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా వీడియో చూసే వాళ్ళు ఏంటంటే మన ఛానల్ ఇంట్రెస్ట్ ఉంటే కంపల్సరీగా ఇక్కడ ప్లే అయింది కూడా చూసుకుని మనకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారు. అలాగే గంట సింబల్ని ప్రెస్ చేస్తారు. గంట సింబల్ని ప్రెస్ చేస్తే ఏంటంటే నోటిఫికేషన్ అనేది మనం ఏ రోజైతే వీడియో అప్లోడ్ చేస్తామో అప్పుడు అప్లోడ్ చేసిన వెంటనే వాళ్ళకి నోటిఫికేషన్ అనేది యూట్యూబ్లో వచ్చేస్తుంది అనమాట. సో ఇలాగా మనకి subscribe button అనేది యూజ్ అవుతుంది. ఫస్ట్ ఏంటంటే నా ఛానల్ మీరు చూస్తున్నారు కాబట్టి ఒక లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. subscribe button కూడా యాడ్ చేస్తాను. ఒకవేళ లాస్ట్లో చూ లాస్ట్ వరకు చూసిన తర్వాత యాడ్ చేయాలనుకుంటే కూడా లాస్ట్లో ఒక లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. లేట్ చేయకుండా ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. అసలు ఎలా యాడ్ చేయాలి, ఎక్కడి నుంచి డౌన్లోడ్ చేయాలి, కాపీరైట్స్ రాకుండా ఎలాంటివి ఉంటాయి, ఇవన్నీ మనం ఇప్పుడు వీడియోలో చూసేసి తెలుసుకుందాం. ఓకేనా, let's go. First ఏంటంటే అసలు మనం అక్కడ మనకు కావాల్సింది ఏంటి, subscribe button. ఆ సబ్స్క్రైబ్ బటన్ని ఫస్ట్ మనం డౌన్లోడ్ అనేది చేయాలి. అది ఎలాగా మనకి కాపీరైట్స్ అనేవి రాకుండా డౌన్లోడ్ చేయాలి. అప్పుడు మీరు ఏం చేస్తారంటే క్రోమ్ అని ఉంది కదా కింద, క్రోమ్ ఆప్షన్ని క్లిక్ చేయండి. క్రోమ్ ఆప్షన్ని క్లిక్ చేసి మీరు ఇక్కడ ఏంటంటే పిక్సాబే, పిఐఎక్స్ బిఏవై పిక్సాబే అని చెప్పి టైప్ చేయండి. టైప్ చేశారంటే మీకు, సారీ నేనేంటి డెస్క్టాప్ మోడ్లో ఉంది, డెస్క్టాప్ ఆఫ్ చేసేస్తాను, డెస్క్టాప్ సైట్ చూడండి. ఫస్ట్ పిక్సాబే అని ఉంది కదా, అది ఆన్ చేయండి. ఆన్ చేస్తే ఇక్కడ మీకు ఫొటోస్ అని అడుగుతుంది, వీడియోస్, మ్యూజిక్ ఇవన్నీ ఉంటాయి కదా. వీటిల్లో మీకు పైన సెర్చ్ సింబల్ కనిపిస్తుంది కదా, పిఎక్స్ పక్కన సెర్చ్ సింబల్ని ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ సెర్చ్లో ఏం చేస్తారంటే మీరు సబ్స్క్రైబ్ అని కొట్టేసేయండి. సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ అనగానే మీరు subscribe button అని వస్తుంది, అది ఆన్ చేయండి. ఆన్ చేసిన తర్వాత దీంట్లో చాలా సబ్స్క్రైబ్ బటన్స్ ఉంటాయి. మీకు ఏ మోడల్ నచ్చిందో ఆ మోడల్ తీసుకోండి. యాక్చువల్గా ఏంటంటే కొన్నిటికి కాపీరైట్స్ ఉంటాయి. కాపీరైట్స్ లేకుండా కావాలి అంటే నేనైతే గ్రీన్ స్క్రీన్ ఉంది కదా ఇక్కడ, ఈ గ్రీన్ స్క్రీన్ది తీసుకుంటున్నాను. ఈ గ్రీన్ స్క్రీన్ది వీడియో అనేది తీసుకుంటున్నాను. ఇది తీసుకుని ఏం చేస్తానంటే కిందకు వచ్చేసిన తర్వాత మీకు ఇది ఫ్రీయా కాదా, ఇది ఫ్రీ అనమాట. మీరు చూడండి, subscribe bell button royalty free అని ఉంది కదా, ఫ్రీ స్టాక్, ఇది ఫ్రీ అనమాట. లాస్ట్లో మీకు కనిపిస్తూ ఉంటుంది ఏది ఫ్రీయో ఏది ఫ్రీ కాదో అని చెప్పేసి. ఇదైతే ఫ్రీ. సో ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఇక్కడ డౌన్లోడ్ ఆప్షన్ ఉంది కదా, డౌన్లోడ్ మీద క్లిక్ చేస్తున్నా. ఇక్కడ సైజ్ చూడండి, twelve eighty into six forty, దీన్ని డౌన్లోడ్ చేస్తున్నా నేను. సో ఇప్పుడు మనకి పైన అయితే డౌన్లోడ్ ఆల్రెడీ నేను డౌన్లోడ్ చేశాను కాబట్టి మళ్ళీ డౌన్లోడ్ అగైన్ అని అడుగుతుంది. నేనంటే డౌన్లోడ్ అగైన్ నాకు అవసరం లేదు, సో క్యాన్సిల్ పెడుతున్నా. ఇప్పుడు ఏం చేయాలంటే మీరు వీడియో ఎడిటింగ్ ఎక్కడ చేస్తారు? సపోజ్ ఇప్పుడు కైన్ మాస్టర్ ఉందనుకోండి, కైన్ మాస్టర్ ఓపెన్ చేస్తారు. కైన్ మాస్టర్ ఓపెన్ చేసి ఇప్పుడు సపోజ్ నా వీడియో ఉంది, సపోజ్ నా వీడియో ఉంది కదా, ఇక్కడ మీకు గ్రీన్ బటన్ని మళ్ళీ యాడ్ చేయాలి. ఇప్పుడు నేను డిలీట్ చేస్తున్నాను. సో నా వీడియో ఇలా ప్లే అవుతూ ఉంటే మీరు ఇక్కడ గ్రీన్ బటన్ని యాడ్ చేయాలి. ఆ గ్రీన్ బటన్ ఎలా యాడ్ చేస్తారంటే ఇక్కడ చూడండి మీడియా అని ఉంది కదా పైన, అది కాకుండా పక్కన లేయర్ లేయర్ అని కనిపిస్తుంది కదా, లేయర్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే లేయర్లో మీడియా అని ఉంటుంది. మనకి పైన కనిపించే మీడియా కాదు, లేయర్ ఓపెన్ చేసిన తర్వాత లేయర్లో మీడియా అని ఉంటుంది, అది ఓపెన్ చేయండి. అది ఓపెన్ చేస్తే ఆల్రెడీ మీరు డౌన్లోడ్ చేశారు కాబట్టి అది డౌన్లోడ్స్లో ఉంటుంది. ఒకసారి డౌన్లోడ్స్ క్లిక్ చేయండి. చూడండి ఇక్కడ సబ్స్క్రైబ్ అని కనిపిస్తుంది కదా, ఈ సబ్స్క్రైబ్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకైతే ఇలా సబ్స్క్రైబ్ అనేది కనిపిస్తుంది. ఇది లాస్ట్లో పెట్టాను నేను, లాస్ట్లో కాకుండా మీరు ఫ్రంట్లో పెట్టుకోండి. సో ఇప్పుడు దీన్ని ఏం చేస్తారంటే డ్రాగ్ చేయండి, మీకు ఎంతవరకు కావాలో అంతవరకు డ్రాగ్ చేయండి. సో ఫ్రంట్ అవసరం లేకపోతే ఫ్రంట్ని ఏంటంటే డ్రాగ్ తీసేసేయండి, నాకు ఇక్కడ వరకు కావాలి. సో ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే క్రాప్ చేయాలన్నమాట. క్రాపింగ్ మనకి ఇంత పెద్ద సైజ్ అవసరం లేదు కదా, దీన్ని అయితే క్రాప్ చేసేసేయండి ఇలాగా. సో దీన్ని అయితే ఇలాగ చిన్నగా క్రాప్ చేసేసేయండి. చేసిన తర్వాత మళ్ళీ దీంట్లోకి వచ్చి ఇక్కడ పైకి వచ్చేస్తే క్రోమా కీ అని కనిపిస్తుంది కదా, ఈ క్రోమా కీ ఆప్షన్ని ఎనేబుల్ చేయండి. ఎనేబుల్ చేస్తే దీన్ని చిన్నగా మనం చిన్నగా చేయొచ్చు అనమాట. చిన్నగా చేసి మన సైడ్కి పెట్టచ్చు. సో ఇప్పుడు మనం వీడియో ప్లే చేసినప్పుడు ఏంటంటే ఆ subscribe button కూడా ప్లే అవుతుంది. ఇది ఒక మోడల్. తర్వాత ఏం చేయాలంటే ఇప్పుడు మనం దీన్ని బ్యాక్ వచ్చేసిన తర్వాత ఇక్కడ మనం ఎలాగో వీడియో అనేది సేవ్ చేసుకుంటాం కదా, కైన్ మాస్టర్లో వీడియోస్ ఎలా ఎడిట్ చేయాలని ఉంది కదా, దాంట్లో మీకు కనిపిస్తుంది. ఇక్కడ పైన వచ్చేసి కర్సర్ బటన్ని సేవ్ అనే ఆప్షన్ అనమాట, దీన్ని క్లిక్ చేస్తే సేవ్ అయిపోతుంది. నెక్స్ట్ ఏంటంటే ఇన్ షార్ట్. ఇన్ షార్ట్లో కూడా నేను వీడియోస్ చేస్తూ ఉంటాను. So in short in short అనే యాప్ తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇప్పుడు సపోజ్ ఇక్కడ వీడియో ఉంది కదా, ఈ వీడియో నేను ప్లే చేసేటప్పుడు నాకు ఇక్కడ అది కావాలి subscribe button. సో ఇక్కడ ఏంటంటే పిఐపి అని ఉంది కదా, పిఐపి ఆప్షన్ని క్లిక్ చేయండి. మళ్ళీ ఇక్కడ బ్లూ కలర్ పిఐపి కనిపిస్తుంది లెఫ్ట్ సైడ్లో చూడండి, దాని మీద క్లిక్ చేయండి. ఇక్కడ డౌన్లోడ్స్లో వీడియో అనేది ఉంది. సో దాని మీద క్లిక్ చేశారంటే మీకు వీడియో అనేది వస్తుంది. ఇప్పుడు ఏం చేయాలంటే క్రాప్, మళ్ళీ ఇందాక దాంట్లో ఎలా చేసామో దీంట్లో కూడా అలాగే క్రాప్ చేయండి. సో క్రాప్ చేయండి. క్రాప్ చేసిన తర్వాత దీన్ని ఇలా డ్రాగ్ చేశారంటే చిన్నదైపోతుంది. దీన్ని తీసుకెళ్ళి ప సైడ్కి పెట్టుకోండి. సో మీరు వీడియో చేసేటప్పుడు subscribe button అనేది ఇక్కడ వస్తుంది. వీడియో అనేది సేవ్ చేయాలంటే ఇక్కడ టిక్ బటన్ని క్లిక్ చేసి పైన ఎక్స్పోర్ట్ అని ఉంది కదా, ఎక్స్పోర్ట్ని క్లిక్ చేయండి. క్లిక్ చేశారంటే ఇది ఎంతలో సేవ్ చేయాలి అని అడుగుతుంది. థౌజండ్ ఎంబీ, ఇక్కడ ఏంటంటే థౌజండ్ ఎయిటీ పీ అని ఉంది కదా, థౌజండ్ ఎయిటీ పీలో సేవ్ అయితే అవుతుంది. కొంతమంది ఫోన్లో ఫోర్ కే కూడా ఉంటుంది. ఆ ఫోర్ కేలో కూడా వీడియో క్లారిటీ బాగుంటుంది కాబట్టి దాంట్లో కూడా పెట్టుకుని సేవ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ఫోర్ కే అని పెట్టుకున్నాను నా దాంట్లో. కానీ ఏంటంటే ఎక్కువ తీసుకుంటుంది మనకి, మనం తీసుకునే దాంట్లో ఎంబీ జీబీ ఇలా ఉంటాయి కదా, ఎక్కువ తీసుకుంటుంది. సో అందరికీ ఉన్నది ఏంటంటే thousand M B, thousand thousand eighty P అనమాట, సారీ థౌజండ్ ఎయిటీ పీ. దీంట్లో అయితే మీరు ఎక్స్పోర్ట్ అని ఉంది కదా, దాన్ని క్లిక్ చేసి సేవ్ చేసుకోండి. ఈ సేవ్ చేసుకున్న దాన్ని ఏం చేయాలి, మీరు యూట్యూబ్ ఆప్షన్లో ప్లస్ అనే సింబల్ ఉంది కదా, అది క్లిక్ చేసి దీన్ని అక్కడ మనం డౌన్లోడ్ చేయాలి. సో ఇది వీడియో అన్నమాట. మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. ఫస్ట్ ఏంటంటే పిక్సబే యాప్లోకి వెళ్ళాలి, పిక్సబేలోకి వెళ్ళాలి, గూగుల్ క్రోమ్లోకి వెళ్ళి దాని నుంచి subscribe button డౌన్లోడ్ చేసుకుని ఒక్కసారి డౌన్లోడ్ చేస్తే చాలు, మీరు ఎన్ని వీడియోస్కైనా పెట్టుకోవాలి. కానీ మస్ట్ ఏంటంటే కాపీరైట్ అనేది దాంట్లో లేకుండా చూసుకోండి. ఫ్రీ కాపీరైట్ ఉన్నవి మాత్రమే మీరు డౌన్లోడ్ చేయండి. సో subscribe button అలా డౌన్లోడ్ చేసి సేవ్ అనేది చేసుకోండి. సో ఇది ఈరోజు నా వీడియో అనమాట. మీ అందరికీ బాగా అర్థమైంది అనుకుంటున్నాను. సో ప్లీజ్ ఒక్కసారి లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసేసేయండి. అలాగే subscribe button ఎలా యాడ్ చేయాలో అనేది కూడా మీరు యాడ్ చేసి చూసుకోండి. మీకు చాలా క్లారిటీగా రావాలంటే మీరు ఎక్కువ నా ఫోన్లో రైట్ సైడ్ కనిపిస్తుంది కదా, నేను ఇప్పుడు సెల్ఫీ లాగా తీసుకుంటున్న వీడియో, అందుకని నా మీకు రైట్ సైడ్ కనిపిస్తుంది కదా, నాకు లెఫ్ట్ సైడ్లో నేను పైన ఎటుపక్క మీకు స్పేస్ ఉంటే ఎక్కువ, మీరు కూర్చున్న ప్లేస్ కానీ వీడియో తీసేటప్పుడు కానీ ఎప్పుడైనా సరే మీకు ఎటుపక్క స్పేస్ ఉంటే ఆ స్పేస్లో దాన్ని మూవ్ చేసేసేయండి. ఆ subscribe button క్లారిటీగా కనిపిస్తుంది. ఓకేనా? ప్లీజ్ ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఒక్క లైక్ ఇచ్చేసారంటే నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. మంచి మంచి వీడియోస్ తీస్తాను. మీకు ఏదైనా డౌట్ ఉన్నా నాకు కామెంట్ చేయండి, వాటికి కూడా నేను వీడియోస్ తీస్తాను. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.